హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ చంద్రశేఖర్. మరికొద్ది రోజుల్లో తెలంగాణ రాష్ట్రం, భారతదేశంలో మొత్తం ఎంపీ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఈ బీజేపీ వాళ్ళు ఏం చేసిరంటే రజాకార్ అని ఒక సినిమా తీసి రిలీజ్ చేసిర్రు వారం రోజుల క్రితం. అయితే ఆ సినిమా ఏముంటుందబ్బా, ఆ సినిమాలో ఏముంది అసలు? రజాకార్ అంటే సాయుధ రైతాంగ పోరాటము, రజాకారులు తెలంగాణ ప్రజలు బతుకమ్మలు ఆడించారు, బట్టలు తీసి చిత్రహింసలు పెట్టిర్రు, శిస్తు కట్టమని వేధించిరు, ఇన్ని రకాలుగా వేధించిరు, ఇంత ఇబ్బందులు పెట్టిర్రు, అదే ఉంటుంది అనుకున్న సినిమాలో. కానీ వాస్తవానికి దానికి మొత్తం భిన్నంగా ఉంది. ఏముంది అంటే తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం చేసిన కమ్యూనిస్టులు లేరు ఆ సినిమాలో, మిగతా వాళ్ళు ఎవరు లేరు. ఏదో నామకవాసి చూపించాలి కాబట్టి చూపించారు. మొత్తం ఆ సినిమా అంతా ఎవరి వైపు తిరిగింది? తుర్కోలకు బాపనలకు పంచాయతీ మధ్య తిరిగింది. తుర్కోలకు బాపనలు బతుకమ్మ ఆడిరా? ఏమైనా బతుకమ్మ ఆడిరా? తెలంగాణలో బట్టలు ఇప్పి బతుకమ్మ, అసలు బతుకమ్మ ఇప్పటికైనా ఆడతారా? బాపనలు బతుకమ్మ ఆడతారా? బతుకమ్మ ఆడతారా బాపనలు? వస్తారా మా సమ్మక్క సారక్క కాడికి వస్తారా? ఏం ఈ సినిమా తీసి అట్లా మత విద్వేషాలు రెచ్చగొట్టి మళ్ళీ ఏదో సీట్లు గెలవాలనే ఉద్దేశంలో బీజేపీ ఉన్నది. అది తెలంగాణ, మీకు ఒకటి చెప్తున్నా బీజేపీ లీడర్లారా, మీకు ఒక విషయం అయితే చెప్తున్నా. తెలంగాణలో మీరు తలకాయ కిందికి పెట్టి కాలు పైకి పెట్టినా మీ సచ్చిన శవవాసంటోళ్ళు. తెలంగాణ చాలా చైతన్యవంతమైన గడ్డ, కమ్యూనిస్టులు కన్న గడ్డ, వీరుల కన్న గడ్డ, సాయుధ రైతాంగ పోరాటం చేసిన గడ్డ. ఈ గడ్డ మీద మీ మత విద్వేషాలు రెచ్చగొడతా అంటే కుదరదు, ఈడ నడవదు. ఇక బంద్ చేసుకోరి. ఆ సినిమా చూసిన తర్వాత, నరేంద్ర మోడీ పరిపాలన తర్వాత ఇవన్నీ చూస్తుంటే వివిధ రాష్ట్రాలలో ఏం జరుగుతుంది, గుజరాత్లో ఏం జరుగుతుంది, యూపీ ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఆ మహిళల మీద అత్యాచారాలు ఎట్లా జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ చూసిన తర్వాత అంత ప్రైవేటీకరణ తీసుకొస్తున్నావు, ఎంత చూసిన తర్వాత మనసు చెలించి రాసిన పాట నేను మీ బీజేపీ మీదనే. ఒద్దుర బిజేపి పాలన, ఈ మత పిచ్చి గాళ్ళతోటి మన బతుకులు మారునా, ఒద్దుర బిజేపి పాలన, నల్ల డబ్బు తెస్తానని నట్టేటా ముంచినొల్లు, అదాని అంబానీలకు ఆస్తులప్ప చెప్పినొల్లు, కలిసి బతికే దేశంలో మత సిచ్చులు పెట్టినొల్లు, భారత రాజ్యాంగాన్ని బొందబెడతామన్నోళ్ళు, అచ్చేదిను ఆయేగని సచ్చేదిను తెచ్చినారు, వద్దురా ఆహా వద్దుర బిజేపి పాలన, ఈ మత పిచ్చి గాళ్ళతోటి మన బతుకులు మారునా, వద్దుర బిజేపి పాలన. ఇట్లా పూర్తి పాట ఉన్నది. అది తొందరలో రికార్డ్ చేసి రిలీజ్ చేస్తాం. మీ ఎంపీ ఎలక్షన్ల కంటే ముందే ఆ పాట రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలకు చెప్తాం, మీరు ఎటువంటి దొంగలు, మీరు మేము కలిసి బతికేటోళ్ళం అయ్యా తెలంగాణలో, మీ మత శిచ్చులు మాకెందుకు చెప్పు, మాకొద్దు. ఈ బంద్ చేసుకోరు. ఈ ఈ మతాలతో రాజకీయం చేయడం బంద్ చేసి ప్రజలకు ఎంత సేవ చేస్తే బాగుపడుతుంది, సమాజం ఎట్లా అయితే అభివృద్ధి చెందుతుంది అనే దాని గురించి ఆలోచించరు. జై భారత్, జై భీమ్.